జై భీమ్, జై భీమ్. ఈరోజు అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కమిటీ నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని మేడ్చల్ జిల్లా ఉప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము ఈ వర్ధంతి కారణంగా మేము తెలియజేసేది ఏంటంటే, భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉంది అని చెప్పి దళిత సంఘాలు అన్ని అన్ని ఏకతాటిపైకి రావాలని చెప్పి మన దళిత సంఘాలు, మన మిత్ర సంఘాలు అన్నీ ఏకతాటిపైకి వచ్చే దిశగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆదివాసులంతా ఏకతాటిపైకి వచ్చి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మనం అందరం పోరాటం చేయాలని చెప్పి, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని తుక్కలో దొక్కుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ అధికార పార్టీలో ఉన్నటువంటి నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులంతా వాళ్ళు జై భీమ్ అనుకుంటూనే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కడానికి వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకొని భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు కాబట్టి దాన్ని కాపాడుకునే దిశగా మనము ఖచ్చితంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా అంబేద్కర్ పూలే మహాజన సంఘం ఉద్యమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్.